చాలామంది తెలిసి తెలియక శ్రీరామనవమి పూజ సరిగ్గా చేయక ఆ స్వామి అనుగ్రహానికి పాత్రులవ్వరు. దాంతో ఎన్నో బాధలను కష్టాలను ఎదుర్కొంటూనే ఉంటారు. అయితే పూజ ఏ విధంగా చేయాలో తెలియని వారు ఈ వీడియోలో చెప్పే విధంగా ఈ శ్రీరామనవమి రోజు పూజను చేయటం వల్ల తప్పకుండా ఆ స్వామి అనుగ్రహం పొందుతారు. మరి ఆ పూజా విధానాన్ని ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. శ్రీరాముడు వసంత ఋతువు చైత్రశుద్ధ పాడ్యమి గురువారం నాడు పునర్వసు నక్షత్రంలోని కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటలకు త్రేతాయుగంలో జన్మించాడు. ఈ మహానీయుని జన్మదినాన్ని ప్రజలంతా పండుగగా జరుపుకుంటారు. ఈ రోజున ఉదయాన్నే లేచి శుచిగా తలస్నానాన్ని ఆచరించి పసుపు రంగు దుస్తులను ధరించి ఇంటిని శుభ్రపరుచుకుని పూజ గది యొక్క గడపని పసుపు రాసి పూలతో అలంకరించాలి. అలాగే ఇంటి ముందు రకరకాల రంగులతో రంగువల్లులను వెయ్యాలి. అంతేకాక పూజకు ఉపయోగించే చిత్రపటాలకు లేదా విగ్రహాలకు గంధము పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. పూజకు ఉపయోగించే పూలలో సన్నజాజులను, తామర పువ్వులను ఎక్కువగా ఉపయోగించడం మంచిది. నైవేద్యానికి పానకం, వడపప్పు, పండ్లలో కమలాలను సిద్ధం చేసుకోవాలి. అలానే పూజ చేసే సమయంలో శ్రీరాముని శ్లోకాలను, మంత్రాలను తలుచుకుంటూ పూజ చేసుకోవడం చాలా మంచిది. అలాగే ఈరోజు శ్రీరాముడి ఆలయాలను దర్శించుకుని అక్కడ భక్తులకు పానకాలను పంచిపెట్టాలి. రోజు చేసే పూజను మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభించాలి. 5 వత్తులతో పంచముఖ దీపారాధన చేయాలి. విష్ణువు యొక్క 7వ అవతారమైన ఈ రాముడికి కూడా తులసి దళాలు అంటే ఎంతో ఇష్టం. కాబట్టి ఆయనకు తులసిమాలను వేసి పూజ చేయాలి. శ్రీరామ రక్ష, శ్రీరామ నిత్య పూజ వంటి పుస్తకాలను ముత్తైదువులకు తాంబూలాలతో కలిపి ఇవ్వాలి. ఇలా ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. కనుక ఈ శ్రీరామనవమి రోజు ఈ విధంగా ఆ సీతారాములను పూజించటం వల్ల ఆ స్వామి అలాగే సీతమ్మ తల్లి అనుగ్రహం త్వరగా కలిగి మీరు తలపెట్టిన పనులు మంచి ఫలితాలతో పూర్తయ్యి మీ కష్ట నష్టాలన్నీ తొలగిపోతాయి. కావున మీరు కూడా ఇలా పూజ చేసి మీ సమస్యలను దూరం చేసుకుని సంతోషకరమైన జీవితాన్ని పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.